శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 29వ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి జాతకులు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే వీరికి ముఖ్యమైన వ్యక్తులు ప్రత్యేకమని అనిపిస్తే గనుక లేదా వారికి నచ్చినట్లయితే దేనికోసమైనా సరే వారికి ఆర్థిక సహాయం చేయడానికే సిద్ధమైపోతారు. అలాగే ఈ విషయంలో మీరు యొక్క కుటుంబ సభ్యులు కూడా మీకు సమర్థిస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున పసిపిల్లలతో ఆడుకోవడం కానీ మీకు అద్భుతమైన మార్పు, వైద్య తాలూకు అనుభూతిని ఇస్తుంది. ఇక మీరు రాత్రి సమయంలో మీ ఇంటిపైన కానీ లేదా బయటికి వెళ్ళి ఏదైనా పార్క్లో కానీ నడవడానికి మీరు ఇష్టపడతారు. ఈ రాశి వారికి రేపటి రోజున మీ ప్రేమ జీవితంలో మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. కానీ వారు మీ పైన కోపగించుకోకుండా మీరు మీ తప్పును తెలుసుకునే వారిని శాంతపరచండి. ఇక ఈ రాశి వారు మీకు చాలా పనులు చేయాలని అనుకుంటారు, కానీ ముఖ్యమైన పనులను మీరు వాయిదా వేసేస్తారు. అదేవిధంగా మీరు రేపటి రోజున మీ రోజు పూర్తి కాకముందే మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోండి. లేదు అని అంటే మీరు మీ రోజు మొత్తాన్ని కూడా వృధా చేశాము అని బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఆర్థికపరమైన వ్యవహారాలలో లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా కూడా అనుకూలత ఉంటుంది. ఇంట్లో పరిస్థితులు మీకు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు తొలగిపోయి హాయిగా ఉంటారు. అలాగే కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. రేపటి రోజున ఈ రాశి వ్యాపారులకు మీ పనులు చేయడానికి సమయానికి పూర్తి అవుతాయి. ఒత్తిడి తగ్గిపోతుంది. అధిక లాభాలు చూస్తారు. అలాగే విందు వినోదాలలో మీరు పాల్గొంటారు. రియల్ ఎస్టేట్ వారికి ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. కాంట్రాక్ట్ వ్యాపారులకు కొత్త పనులు అనుకూలిస్తాయి. అలాగే oil exports and imports, textiles, poultry పలు రంగాల వారికి అనుకూలమైన సమయం. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వలన డబ్బులు ఖర్చయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి.
ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం ఈ రాశివారు రేపటి రోజున నవగ్రహ స్తోత్రాలు పఠించుకోండి. అదేవిధంగా ఆంజనేయ స్వామిని దర్శించుకొని ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. బుద్ధిబలంతో త్వరగా లక్ష్యాన్ని చేరుతారు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితం ఉంటుంది. లోపాలు జరగకుండా జాగ్రత్త పడాలి. సుఖ సంతోషాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇష్టదేవతా దర్శనం శుభదాయకం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధించాలి. ముఖ్యమైన విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ధనలాభం ఉంటుంది. దైవబలంతో ఆపదలు తొలగుతాయి. సంకోచించకుండా పనులు ప్రారంభించాలి. మిత్రుల సలహాలు ఉపయోగపడతాయి. తోటివారికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహము అవసరం. విఘ్నాలను అధిగమిస్తారు. దుర్గా స్మరణ మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. అద్భుతమైన విజయం ఉంది. పట్టుదలతో కోరుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో బాగుంటుంది. కోల్పోయినవి తిరిగి పొందుతారు. కొన్ని విషయాలలో స్పష్టత వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగాలి. శత్రుపీడని అధిగమిస్తారు. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. వ్యయం పెరుగుతుంది. ఈశ్వర ధ్యానం శుభాన్నిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శ్రద్ధ పెంచితే శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత కృషి అవసరం. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది. శ్రమ పెరుగుతుంది. ఒకటి అనుకుంటే మరొకటి ఎదురవుతుంది. చేసిన పనియే చేయాల్సి వస్తుంది. ఈర్ష్య పడేవారు ఉన్నారు. రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. లక్ష్మీ ఆరాధన మంచిది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అత్యుత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితం వస్తుంది. వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. నిరంతరమైన సాధనతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇష్టదైవ దర్శనం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భాగ్యవంతులు అవుతారు. మనోబలంతో అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో కింది స్థాయి వారు ఇబ్బందులు కలిగిస్తారు. సమయానుకూలమైన నిర్ణయాలతో ఆపదలు ఎదుర్కొంటారు. ప్రశాంత జీవనం ఏర్పడుతుంది. మిత్రుల సలహాలు పాటించండి. కుటుంబ సభ్యుల నిర్ణయాలు రక్షిస్తాయి. కలహాలకు దూరంగా ఉండాలి. సూర్య ధ్యానంతో సమస్యలు తొలగుతాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో సమస్యలు తొలగుతాయి. అందరినీ కలుపుకుపోవాలి. చిరునవ్వుతో మాట్లాడాలి. ధర్మానికి అంకితమై పనిచేస్తే శ్రేష్టమైన భవిష్యత్తు లభిస్తుంది. ముఖ్య నిర్ణయాలలో పెద్దలను సంప్రదించండి. అపోహలు తొలగి న్యాయం జరుగుతుంది. విష్ణు ఆరాధన ఉత్తమం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. ఇప్పుడు చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. లక్ష్యం నెరవేరుతుంది. ఉద్యోగంలో సుస్థిరత ఏర్పడుతుంది. అదృష్ట ప్రాప్తి ఉంది. శాంతచిత్తంతో వ్యవహరించండి. విశిష్టమైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. వస్తు వస్త్రలాభాలు, భూగృహ వాహన దిశౌఖ్యాలు ఉంటాయి. శివ ఆరాధనతో మంచి జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనస్సు పెట్టి పని చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంది. ఉద్యోగపరంగా కష్టపడాలి. మిత్రుల సూచనలతో మేలు జరుగుతుంది. ధనయోగం ఉంది. సమయోచితంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. వాదన వద్దు. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. శని శ్లోకం చదవాలి. కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభయోగం ఉంది. శ్రద్ధగా పనిచేయండి. లక్ష్యాన్ని చేరే క్రమంలో అనేక అవరోధాలు ఉన్నాయి. ఓర్పు చాలా వరకు కాపాడుతోంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. నిర్దిష్టమైన ప్రణాళికలతో స్వయం కృషితో అభివృద్ధిని సాధించాలి. అత్యున్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంది. సూర్య నమస్కారం శుభప్రదం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. ప్రతి పని ధర్మబద్ధంగా చేయాలి. వ్యతిరేకతలు తొలగుతాయి. వ్యాపారంలో చేతిదాకా వచ్చిన పని చేజారకుండా చూసుకోవాలి. ముక్కుసూటిగా సంభాషించడం మంచిది కాదు. అనేక మార్గాల్లో పైకి వచ్చే కాలం ఇది. కుటుంబపరంగా కలిసి వస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.